మనుషుల కన్నులు నిన్ను చూడకపోవచ్చు, కానీ దేవుని కనుదృష్టి అంట లోకమంతా సంచరిస్తుందట. నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ ప్రేమ ఎలా ఉంది, నీ పరివర్తన ఎలాగుంది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నీ పొరుగు వారిని, నీ అన్నదమ్ములను, తోబుట్టిన అక్కచెల్లెలను ఎలా ప్రేమిస్తున్నావు? నీ సంఘాన్ని ఎలా ప్రేమిస్తున్నావు? నీ కాపరిని ఎలా ప్రేమిస్తున్నావు? నీ దైవజనుని ఎలా గౌరవిస్తున్నావు? కాబట్టి ప్రియులారా, దైవజనుడు ఆత్మీయ తండ్రి, నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళు ఒకరోజు ఉంటారు, ఒకరోజు పోతారు. కానీ దైవజనుడు యథార్థంగా నీ కొరకు కన్నీరు కార్చి దేవునితో సత్సంబంధాన్ని ఏర్పరిచే ఒక గొప్ప మూలిక, గొప్ప ఔషధం. కాబట్టి తల్లిదండ్రులు మర్చిపోవద్దు, ఆత్మీయతలు నడిపి.